మీ దగ్గర కొన్ని స్కిల్స్ ఉండాలి. ఆ స్కిల్స్ గురించి ఈరోజు కొంచెం బ్రీఫ్గా నేను డిస్కస్ చేస్తున్నాను. So soft skills, hard skills, life skills అని చాలా టైప్స్ ఉంటాయి. సో మనం సాఫ్ట్ స్కిల్స్ వచ్చేసరికి స్టేజ్ ఫియర్ అని, బాడీ లాంగ్వేజ్ అని, వాయిస్ మాడ్యులేషన్ అని ఇలా ఉంటాయి. హార్డ్ స్కిల్స్ వచ్చేసరికి మన డ్రెస్సింగ్ స్టైల్ గురించి, మన పీపీటీ ప్రజెంటేషన్ గురించి ఇలా ఉంటాయన్నమాట. అదే లైఫ్ స్కిల్స్ వచ్చేసరికి మీరు లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే కొన్ని స్కిల్స్ నేర్చుకోవాలి. మీ దగ్గర అన్నీ ఉన్నా కూడా జీవితంలో సాధించాలని ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా మీరు ఫెయిల్ అవుతూనే ఉంటారు. ఎందుకంటే మీరు పాత పద్ధతినే ఫాలో అవుతున్నారు కనుక. కొత్త పద్ధతిని పట్టుకోవాలి. ఆ కొత్త పద్ధతే కంఫర్ట్ జోన్ నుంచి అన్కంఫర్ట్ జోన్కి రావడం. మీరు కంఫర్ట్ జోన్లో ఉన్నాయంటే నా దగ్గర అన్నీ ఉన్నాయనుకుంటాం, అన్కంఫర్ట్ జోన్కి రావాలి. ఎప్పుడైతే అన్కంఫర్ట్ జోన్కి వస్తారో మీరు లెర్నింగ్ జోన్కి వస్తారు. ఎప్పుడైతే లెర్నింగ్ జోన్కి వస్తారో మీలో ఒక ఫియర్ జోన్ క్రియేట్ అవుతుంది. ఆ ఫియర్ జోన్ నుంచి గ్రోత్ జోన్ వస్తుంది అనమాట. ఏదైనా సరే లెర్నింగ్ జోన్ నుంచి ఫియర్ జోన్, ఫియర్ జోన్ నుంచి గ్రోత్ జోన్కి వస్తారు. సో డైలీ మీరు కొత్త విషయం నేర్చుకుంటుండే స్కిల్స్ అప్డేట్ చేసుకోవాలి అంటున్నాం అనమాట. ఇందాక సార్ చెప్పారు అప్డేట్ అవ్వాలి అని. సో ఓలా వానికి కార్ లేదు, ఓయో వానికి హోటల్ లేదన్నారు. వాళ్ళు అప్డేట్ అయ్యారనమాట. మనం కూడా అప్డేట్ అవ్వాలి. నిజ జీవితంలో ఎవరైతే అప్డేట్ అవుతారో వాళ్ళు ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్తూ ఉంటారు. ఈ లైఫ్ స్కిల్స్లో వచ్చేసరికి మనుషులు మూడు రకాలు ఉంటారు. కదిలే వాళ్ళు, కదిలించే వాళ్ళు, కదలని వాళ్ళు. సో మీరు ఏ కేటగిరీకి చెందిన వాళ్ళు? కదులుతున్నారా, కదిలిస్తున్నారా, కదలకుండా కూర్చున్నారా అనేది ఏ కేటగిరీ మీరు మీరు ఆలోచించుకోండి. కదిలే వాళ్ళంటే తన పని తాను చేసుకుంటుంటాడు. కదిలించే వాళ్ళంటే ట్రైనర్స్, తన పని తాను చేసుకుంటూ ఇతరులను కూడా ముందుకు తీసుకెళ్లే వాళ్ళే కదిలించే వాళ్ళు. కదలని వాళ్ళంటే లేజీ ఫెలోస్ అనమాట, సోమరితనం, తన పని కూడా చేత కాకుండా అక్కడే కూర్చుంటారు కదా, వాళ్ళు కదలని వాళ్ళు. ఈ ట్రైన్ the trainer వర్క్షాప్కి వచ్చిన వాళ్ళు మీ లైఫ్ని జీవితంలో ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి తీసుకెళ్తారని నేను భావిస్తున్నాను. ఎవరైతే బలవంతంగా వచ్చినా కూడా వాళ్ళ బతుకు కూడా మార్చుకోవడానికి ఇక్కడికి వచ్చినారు. అవునా కదా? ఫ్రెండ్స్ పిలుచుకొచ్చి ఉంటారు, ఒక టీచర్ పిలి వెనకాల రిఫరెన్స్ ఇచ్చి ఉంటారు. అలాంటి వాళ్ళ బతుకు కూడా మారుతుంది ఇలాంటి ట్రైన్ the trainer వర్క్షాప్కి రావడం వలన. నెక్స్ట్ స్వామి వివేకానంద మనకు ఒక కొటేషన్ చెప్తాడు, మొత్తం నీలోనే ఉంది, నీ ముందు ఏది లేదు, నీ వెనక ఏది లేదు అంటాడు స్వామి వివేకానంద. అవునా కదా? So first trust yourself, నీ మీద నీకు నమ్మకం ఉండాలి. ఎప్పుడైతే నిన్ను నువ్వు నమ్ముతావో నువ్వు అనుకున్నది సాధిస్తావు అంటాడు స్వామి వివేకానంద. అవునా కదా? సో నువ్వు లీడర్ అవ్వాలన్నా లేబర్ అవ్వాలన్నా నీ మీద నీకు నమ్మకం ఉండాలి. Like yourself, respect yourself, love yourself. నిన్ను నువ్వు ఇష్టపడు, నిన్ను నువ్వు గౌరవించు, నిన్ను నువ్వు ప్రేమించు. అప్పుడే నువ్వు ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్తావని చెప్తాడు. సో అందరికీ మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ ఉన్నాయి, నిజమేనా? సో ఎవరైతే నీకున్న దాంట్లో నీ టైంని సద్వినియోగం చేసుకుంటావో నువ్వు లైఫ్ను కూడా సద్వినియోగం చేసుకున్నట్టు. ఎవరైతే నీ టైంని వేస్ట్ చేస్తావో నీ జీవితాన్ని కూడా వేస్ట్ చేస్తున్నట్టు. లీడర్కైనా, లేబర్కైనా, టీచర్కైనా, కలెక్టర్కైనా, సీఎం.